అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ప్రముఖ సినీ నటులు కోట శ్రీనివాసరావు గారు అనారోగ్యంతో కొన్ని రోజులుగా బాధపడుతూ ఉన్నారు. ఈరోజు తెల్లవారుజామున ఆయన మృతి చెందారు. కోట శ్రీనివాసరావు గారు మృతి వార్త తెలిసిన తర్వాత యావత్ సినీ పరిశ్రమ దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. సినిమా ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరూ స్పందిస్తూ ఉన్నారు. కోట శ్రీనివాసరావు గారితో అనుబంధం ఉన్న హీరోలు కావచ్చు, కమెడియన్స్ కావచ్చు, విలన్స్ కావచ్చు, సహాయ నటులు అందరూ కూడా కోట శ్రీనివాసరావు గారి భౌతిక కాయాన్ని సందర్శించి నివాళులర్పిస్తున్నారు. వారితో ఉన్నటువంటి అనుబంధాన్ని పంచుకుంటూ ఉన్నారు. కోట శ్రీనివాసరావు గారు ఇక లేరు అన్న వార్త మొదటగా నేను కూడా ఫోన్లో చూసినప్పుడు కోట శ్రీనివాసరావు గారు కాలం చేశారు అని వార్త తెలిసిన వెంటనే షాక్ అయ్యాను. ఇది నిజమేనా అని డౌట్ వచ్చింది నాకు. ఎందుకంటే నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే, గతంలో కూడా చాలా సందర్భాల్లో సోషల్ మీడియా కోట శ్రీనివాసరావు గారిని చంపేసింది. ఈరోజు నిజంగా మనకైనా దూరం అయ్యారు, చాలా బాధపడాల్సినటువంటి విషయం. సినీ పరిశ్రమలో వీరితో అనుబంధం ఉన్న ప్రతి ఒక్కరు కూడా రియాక్ట్ అవుతున్నారు, వస్తున్నారు. కానీ ఎప్పుడైతే ఎప్పుడైతే ఈయన చనిపోయారు అని వార్త బయటకు వచ్చిందో నిజంగా చెక్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. గతంలో చాలా సందర్భాల్లో అండి, చాలా సందర్భాల్లో కోట శ్రీనివాసరావు గారు బాగానే ఉన్నా, కోట శ్రీనివాసరావు గారు ఆరోగ్యంగా ఉన్నా, కోట శ్రీనివాసరావు గారు తన పని తాను చేసుకుంటూ ఆరోగ్యంగా కనిపించినా సరే కోట శ్రీనివాసరావు గారిని చాలామంది చాలాసార్లు చంపేశారు లిటరల్గా. ఆయన కూడా చాలాసార్లు స్పందించారు కూడా, దాని మీద మాట్లాడారు. అంటే కొంతమంది యూట్యూబర్లు కావచ్చు, సోషల్ మీడియాలో ఉన్నవాళ్ళు కావచ్చు, తర్వాత మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ఒక్కోసారి చెక్ చేసుకోకుండా ఆ వార్తను ప్రసారం చేసిన పరిస్థితి ఉంది. ఒక ఇన్సిడెంట్ గురించి మీకు చాలా స్పష్టంగా చెప్పాలి. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అనుకుంటా, ఉగాది సందర్భంగా, ఉగాది తెల్లవారుజామునే తెల్లవారుజామునే కోట శ్రీనివాసరావు గారు ఇక లేరు, కోట శ్రీనివాసరావు గారు కాలం చేశారు, అనారోగ్యంతో కోట శ్రీనివాసరావు గారు చనిపోయారు, ఈ వార్త బయటకు వచ్చింది. ఈ వార్త కొన్ని యూట్యూబ్ ఛానల్స్, సోషల్ మీడియాలో అకౌంట్స్ ఉన్న వాళ్ళు పోస్టులు పెట్టేశారు. అసలు కోట శ్రీనివాసరావు గారికి ఫోన్ల మీద ఫోన్లు వచ్చినాయి. రెండేళ్ల క్రితం ఈ ఘటన జరిగింది. ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి. దాదాపు ఆయన మాట్లాడుతూ, నేను ఒక ఉదయం నుంచి యాభై ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేశాను, మాట్లాడాను, ఏంటి మీరు పోయారని చెప్పేసి అంటున్నారు, మీరు ఫోన్ లిఫ్ట్ చేసేసరికి మేము షాక్ అవుతున్నాం అని చెప్పి అటు నుంచి, లేదయ్యా నేను బాగానే ఉన్నాను, ఆరోగ్యంగానే ఉన్నాను అని చెప్పి ఈయన చెప్పడం. కొన్ని అంటే ఎన్ని వందల ఫోన్లు వచ్చినాయంటే అందులో యాభై ఫోన్స్ ఈయన డైరెక్ట్గా లిఫ్ట్ చేసి మాట్లాడారనమాట. ఆ తర్వాత ఇది నిజమే అనుకుని కొంతమంది పోలీసులు కూడా వచ్చేసారు. ఎందుకంటే ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఒక పెద్ద వ్యక్తి చనిపోతే చూడటానికి పెద్ద పెద్ద సెలబ్రిటీలు వస్తూ ఉంటారు, పొలిటికల్ లీడర్స్ వస్తూ ఉంటారు, బిజినెస్ మెన్స్ వస్తూ ఉంటారు, కోటా గారితో అనుబంధం ఉన్న ప్రతి ఒక్కరు పెద్దవాళ్ళందరూ వస్తూ ఉంటారు. సో మరి సెక్యూరిటీ ఇవ్వాలి కదా. వీటన్నిటిని పర్యవేక్షణ కోసం ఒకసారి సెక్యూరిటీ కూడా వచ్చేసింది. డైరెక్ట్గా లోపల కోట శ్రీనివాసరావు గారు మంచం మీద దర్జాగా కూర్చొని పేపర్ చదువుతూ ఉన్నారు.
సరే ఏంటి మేము వార్త జర్నీ విని షాక్ అయిపోయి ఇక డైరెక్ట్గా మేము ఇక్కడికి వచ్చేసాము, చూడండి మేము ఇరవై మంది ఇక్కడ పోలీసులు వచ్చేసాము అని చెప్పి ఆయన వాళ్ళు పోలీసు అధికారులు కోటా గారితో మాట్లాడటం, కోటా గారు తల పట్టుకోవటం ఆయన వంతైంది. ఆ తర్వాత వెంటనే పోలీసు అధికారులు సూచనతో ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు. ఎందుకు ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు సోషల్ మీడియాలో యూట్యూబర్సు వాళ్ళు వీళ్ళు, ఇంత దారుణంగా? మీరు డబ్బు సంపాదించుకోవాలంటే చాలా రకాల మార్గాలు వేరే ఉంటాయండి, కానీ ఒక మనిషి ప్రాణం ఎలా తీసేస్తారు? కనీసం చెక్ చేసుకోకుండా కొంతమంది తెలిసిన వ్యక్తులు కూడా, కొంతమంది మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా బ్రేకింగ్ న్యూస్లు ప్లే చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు ఈ రకమైనటువంటి పద్ధతి? ఇది కరెక్ట్ కాదు. బతుకున్న మనిషిని చంపటం కేవలం డబ్బు కోసం ఎలాంటి నీచానికైనా దారుణానికైనా ఒడిగడతారా అంటూ ఆయన చాలా బాధతో, ఎందుకంటే చాలా మానసికంగా ఎంత ఇబ్బంది అండి, ఒక బతుకున్న మనిషిని చంపేశాడని చెప్పి సోషల్ మీడియాలో అకౌంట్స్ ఏది ఓపెన్ చేసినా, ఏ యూట్యూబ్ చూసినా కోట శ్రీనివాసరావు గారు మరణ వార్తే కనిపించింది ఆ రోజు. ఇది కరెక్ట్ కాదు, పద్ధతి మార్చుకోవాలి. మీకు ఒక మనిషి ప్రాణం తీసి డబ్బులు సంపాదించుకోవటం అనేది ఎంత నీచం చూడండి. సో ఈ పద్ధతి మానుకోవాలి. ఆయన మానసికంగా చాలా ఇబ్బందులు పడ్డారు ఆ సందర్భాల్లో. డైరెక్ట్గా ఆయన వీడియో రిలీజ్ చేసి నేను బతికే ఉన్నాను అని చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఎంత దారుణం చూడండి. సో డెఫినెట్గా కొంత నియంత్రణ పాటించాల్సిన అవసరం ఉంది యూట్యూబర్స్ని. అందుకే ప్రభుత్వాలు కూడా కొంతమంది యూట్యూబర్ల మీద ఫేక్ వార్తలు ప్రచారం చేసే ఛానల్స్ మీద ప్రభుత్వాలు కూడా సీరియస్ అయ్యేది. అందుకే డిజిటల్ మీడియాలో ఒక కంట్రోల్ రావాల్సినటువంటి అవసరం ఉంది. చాలామంది మంచి నిఖార్సైన జర్నలిస్టులు యూట్యూబ్ ఛానల్స్ పెట్టి రన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ గురించి కాదు, కేవలం డబ్బు కోసమే, కేవలం ఒక్క రోజులో ఏదో అద్భుతాలు చేసేయాలనే ఉద్దేశంతో ఒక్క రోజులో మనం ఫేమ్ అయిపోవాలి, ఇలాంటి ఫేమ్ ఎందుకంటే తొక్కలో ఫేమ్, పనికిరాని ఫేమ్. కేవలం అంటే వాళ్ళు కేవలం డబ్బు కోసం ఎంతకైనా నీచానికి దిగజారుతారు అనడానికి కోట శ్రీనివాసరావు గారి జీవితంలో జరిగినటువంటి ఘటనలే సాక్ష్యంగా ఉన్నాయి. ఆయన చాలా బాధపడ్డారు ఆ రోజు, మానసికంగా ఆయన చంపేశారు మీడియా, కొంతమంది social media YouTubers Kota Srinivasa Rao గారిని మానసికంగా చంపేసిన పరిస్థితి ఉంది. ఎంత బాధపడి ఉంటారు, అసలే ఆయన వృద్ధాప్యంలో ఉన్నారు. అప్పుడు ఇలాంటి వార్తలు రావటం వల్ల ఎంత బాధకు గురవుతుంటారు. ఎందుకంటే ఈరోజు నిజంగానే ఆయన లేరు. ఈ వార్త చూసి ఇది నిజమా కాదా అని చెప్పి ఒకటికి పదిసార్లు చెక్ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. నేను ఈ వార్త చూసినప్పుడు ముందుగా నమ్మబుద్ధి కాల, తర్వాత మెయిన్ స్ట్రీమ్ మీడియా కొంచెం వార్తలు క్వాలిటీతో ఇచ్చేటువంటి మీడియా కొన్ని ఛానల్స్ ఉంటాయి కదా, కొన్ని పేపర్స్, కొన్ని వెబ్సైట్స్ ఉంటాయి కదా, వాటిని చూసి నిర్ధారించుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది ఈ యూట్యూబర్లు చేసినటువంటి పెంటతో. సో డెఫినెట్గా వారి జీవితంలో వాళ్ళ మానసిక వేదన కలిగించిన కొన్ని సందర్భాలు ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేయాలనుకున్న ఆ ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. సో కోట శ్రీనివాసరావు గారు నిజంగానే కాలం చేశారు, అనారోగ్యంతో కన్నుమూశారు. ఎనభై మూడు సంవత్సరాలైనా నాలుగు దశాబ్దాల సినీ ప్రయాణంలో ఎన్నో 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 అద్భుతమైనటువంటి పాత్రలు పోషించారు. ఒక విలనే కాదండి, విలన్ పాత్ర అది కూడా తెలంగాణ యాసలో పోషించాలంటే కోట గారి తర్వాత ఎవరైనా ఇంకా వేరే ఆప్షన్ లేదు. అలాంటి అద్భుతమైనటువంటి నటనను పండించారు ఆయన. చాలా సినిమాలు ఉన్నాయి. ఆ తర్వాత కామెడీ, మామగారు లాంటి సినిమాల్లో బాబు మోహన్ గారు కోట శ్రీనివాసరావు గారి కాంబినేషన్ అంటే పడి చేస్తారు జనాలు. మాటి మాటికి ఆ సినిమాలు ఆ సీన్లు చూసి చూసి కడుపుబ్బా నవ్వుకున్న సందర్భాలు ఉన్నాయి. ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఒక బొమ్మరిల్లు, ఆడవారి మాటలకి అర్థాలు వేర్లే, తండ్రి పాత్ర ఎంత ఒదిగిపోయేటటువంటి తత్వం ఉంది ఆయనలో. అద్భుతమైన నటుడు. అంటే ఆ రోజుల్లో ఎస్వి రంగారావు గారు ఎలాంటి పేరు ప్రఖ్యాతులు సంపాదించారో, ఎలాంటి గొప్ప నటుడిగా పేరు సంపాదించారో, మళ్ళీ ఎస్వి రంగారావు గారి తర్వాత అంతటి తెలుగులో అంతటి గొప్ప నటుడు కోట శ్రీనివాసరావు గారు. అనేక పాత్రలు అనేక పాత్రలు ఆయన పోషించారు, ప్రజల మెప్పు పొందారు. అద్భుతమైనటువంటి నటుడుగా ఎన్నో అవార్డులు, రివార్డులు, నంది అవార్డులు చాలానే వచ్చినాయి ఆయనకి. సో ఈ సందర్భంగా వారి కుటుంబానికి సంతాపం తెలియజేస్తూ కోట శ్రీనివాసరావు గారి ఆత్మకి శాంతి కలగాలి. సినీ పరిశ్రమ మొత్తం కూడా ఇప్పుడు కోట శ్రీనివాసరావు గారి ఇంటి దగ్గర ఉంది. బ్రహ్మానందం గారు, చాలామంది పెద్ద పెద్ద నటులందరూ కూడా వస్తూ ఉన్నారు. కోట శ్రీనివాసరావు గారి భౌతిక కాయానికి నివాళులర్పిస్తూ ఉన్నారు. ఈయన జీవితంలో ఇలాంటి కొన్ని ఘటనలు ఉన్నాయండి. ఆయన చాలా బాధపడి మానసిక వేదనకు గురి చేసినటువంటి కొన్ని ఉన్నాయి. సో అది ఒక్కసారి మీకు గుర్తు చేద్దామని చెప్పి ఈ వీడియో ఈ వీడియో మీద తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం చేసి కోటా గారిని తీవ్ర ఆవేదనకు గురి చేసినటువంటి సందర్భం నేపథ్యంలో మీ కామెంట్ కూడా తెలియజేయండి.